మనం ఇచ్చే వెల కంటే కూడా ఇప్పుడు మనం ఏం చేసినా కూడా నేను అది చేస్తున్నాను, ఇది చేస్తున్నాను, ఇలా చేస్తున్నాను, నేను అంత ఖర్చు పెట్టాను, ఇంత ఖర్చు పెట్టాను, అది ఇది ఎన్నో చెప్పుకుంటూ ఉంటాం మనం. అవన్నీ కూడాను యేసయ్య చేసిన ప్రాణత్యాగము ముందు ఎందుకు పనికిరావు అన్నాం. జీవితాంతం మనము ప్రభువారికి రుణపడి ఉండవలసినటువంటి వారు, రుణస్థులమి. ఒక మాట చెప్పాలంటే రుణస్థులమి. ఆయన బిడ్డలమని చెప్పుకుంటానే ఎన్నో పర్యాయాలు తిరుగుబాటు చేస్తూ బలహీనతలో బ్రతుకుతూ ఉన్న సందర్భంలో కూడా వాటిని మనసులో పెట్టుకున్నా కూడా అలా పక్కన పెట్టి మళ్ళీ మనకు ఆరోగ్యం కావాలా, ఆయుష్కాలం కావాలా, ఏమండి ఆర్థికంగా కావాలా, మనశ్శాంతి కావాలా అని మనకి ఏమి ఇవ్వాలా అని చూస్తున్నాడే కానీ మన దగ్గర నుండి ఏం తీసుకోవాలని మాత్రం ఆశించే దేవుడు కాదు.